హలో, నేను మీ cs rao. Ahmedabad లో ఎయిర్ ఇండియా విమానం కూలిపోవడం వెనక ఉన్నటువంటి సీక్రెట్ ఏంటనేది తెలిసిపోయింది. FADC failure కారణంగానే ఈ విమాన ప్రమాదం జరిగింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఏంటి అసలు ఈ FADC ఏంటి, అసలు దీని వెనక ఉన్న కుట్ర ఉందా అని అంటే ప్రస్తుతానికైతే ఎలాంటి కుట్ర లేదు అనేది FADC చెప్తుంది. కానీ దీని వెనుక ర్యాట్, RAT rat అనేటువంటి మాల్వేర్ అనేది కూడా ఒకటి ఉంది. అలాగే RAT rat అనేది ర్యామ్ ఎయిర్ టర్బైన్, దీని ఫెయిల్యూర్ వల్ల కూడా అయి ఉండొచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇక విదేశీ కుట్ర ఉందా, సైబర్ అటాక్ ఏమైనా జరిగిందా దీని మీద, లేదంటే ఇంజన్ ఫెయిల్యూర్ కారణంగా జరిగిందా అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అమెరికా నుంచి వచ్చినటువంటి కొన్ని ఇన్వెస్టిగేషన్, ఎయిర్ అథారిటీ ఇన్వెస్టిగేషన్ సంస్థలు వచ్చాయి, కెనడా నుంచి వచ్చాయి, భారతదేశానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ సంస్థ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. మొత్తం మీద FADC అంటే full authority digital control, digital ఇది ఫెయిల్యూర్ కారణంగా full authority FADC full authority digital control failure కారణంగా విమాన ప్రమాదం జరిగింది అని చెప్పి ప్రాథమికంగా ఇన్వెస్టిగేషన్ సంస్థలు ఒక నిర్ధారణకి వచ్చాయి. ఇది ఒక్కసారిగా ఇది ఫెయిల్యూర్ కారణంగానే అది కుప్పకూలిపోయింది, మొత్తం వ్యవస్థ అంతా కూడా స్తంభించిపోయింది, ఆ కారణంగా అది బ్లాస్ట్ అయింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక రెండోది RAT rat, ఇదేమో ఫస్ట్ ఇప్పుడు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ సంస్థలు తేల్చేసాయి. దీని కారణంగానే full authority digital control failure కారణంగానే ఈ విమాన ప్రమాదం జరిగిందని చెప్పి. మరొకటి ఏంటంటే ఇంకొక వాదన కూడా ఏమి వినిపిస్తుందంటే దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ ప్రాథమిక అనుమానం మాత్రమే ఇన్వెస్టిగేషన్ సంస్థలు చెప్తూ ఉన్నాయి. ఈ ఫుల్ అథారిటీ డిజిటల్ కంట్రోల్ అనేది దెబ్బతింటం కారణంగానే, అది పనిచేయకపోవటం కానీ స్తంభించిపోయిన కారణంగానే విమాన ప్రమాదం జరిగిందని ప్రాథమికంగా దర్యాప్తు సంస్థలు చెప్తూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఇంకా నిర్ధారణ చేయాలి. అయితే ఈలోపుగానే ర్యాట్, RAT rat అంటే ram air turbine, ram air turbine, ram air turbine దీని పనితీరు స్లోగా ఉన్న కారణంగా కూడా ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చు అనేది కొన్ని ఇన్వెస్టిగేషన్ సంస్థలు అలాగే ఏవియేషన్కి సంబంధించిన నిపుణులు చెప్తూ ఉన్నారు.
ర్యామ్ ఎయిర్ టర్బైన్ ఏంటి, ఇది ఏం చేస్తుందనంటే జనరల్గా విమానాలకు రెండు ఇంజన్స్ ఉంటాయి. ఒకటి ఫెయిల్ అయినప్పుడు రెండో దాన్ని ఇమీడియట్గా యాక్టివేట్ చేయడానికి ర్యామ్ ఎయిర్ టర్బైన్ అనేది పనిచేస్తుంది. ఒకవేళ దీని పనితీరు కనుక స్లోగా వితిన్ సెకండ్స్లో పని చేయకపోతే ఇమీడియట్గా పవర్ ప్రాబ్లం, థ్రస్ట్ ప్రాబ్లం రెండు వస్తాయి. బ్లాక్ బాక్స్లో చివరి మాటలు ఏంటి పైలట్ చెప్పినవి? నో పవర్ నో థ్రస్ట్ అని చెప్పారు. దానికి కారణం ఏంటి అని అంటే ర్యామ్ ఎయిర్ టర్బైన్ పనిచేయట్లేదు, పనిచేయకపోయిన కారణంగానే అలాంటి పరిస్థితి ఏర్పడి విమానం కూలిపోయి ఉంటుంది అని చెప్పి ఇంకొకటి అనుమానిస్తున్నారు. ఇక మూడు, ఇది కూడా ర్యాటే. ఇది ర్యాట్ అనేది ఒక మాల్వేర్. ఇది దీని ఫుల్ పేరు ఏంటంటే ఇది మాల్వేరు, ఇది సైబర్ అటాక్ ఏమైనా జరిగి ఉండొచ్చు దీని కారణంగా అని చెప్పి అంటున్నారు. ఇదేంది? Remote access trojan, remote access trojan, remote access trojan. ఇది రిమోట్ యాక్సెస్ ట్రోజన్ అనేది ఒక మాల్వేర్. ఇప్పుడు మనకి సైబర్ అటాక్స్ జరుగుతూ ఉంటాయి. సైబర్ అటాక్ జరిగినప్పుడు మన మొత్తం వ్యవస్థ జామ్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది, పనిచేయవు. జనరల్గా సైబర్ అటాక్ జరిగినప్పుడు మన ఈమెయిల్స్ సైబర్ అటాక్ జరిగినా, లేదంటే మన యాప్స్ మీద సైబర్ అటాక్ జరిగినా, మన సాఫ్ట్వేర్ మీద సైబర్ అటాక్ జరిగినా అది మొత్తం పనిచేయదు. కానీ ఇక్కడ రిమోట్ యాక్సెస్ ట్రోజన్ అనేది ఈ ర్యాట్ అనేటువంటి మాల్వేరు ఇది ఏం చేస్తుందంటే ఇది విమానంలో ఉండేటువంటి ఈ మొత్తం వ్యవస్థలోకి జనరల్గా విమానం ఏంటి, నావిగేషన్ డిజిటల్ వ్యవస్థ ఉంటుంది, నావిగేషన్ని బేస్ చేసుకుని వెళ్తూ ఉంటుంది. అలాగే డిజిటలైజేషన్ అంతా ఉంటుంది అనమాట. కంప్యూటర్కి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ ఉంటుంది, డిజిటల్ మొత్తం డిజిటల్ మాడ్యూల్లో ఉంటుంది, మొత్తం కంప్యూటర్స్ని బేస్ చేసుకొని నడుస్తూ ఉంటుంది అనమాట. నావిగేషన్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా, ఈ వ్యవస్థలన్నీ కూడా ఆటోమేటిక్గా కంప్యూటర్ మొత్తం రన్ చేస్తూ ఉంటుంది, మొత్తం పవర్ని కానీ ఎవ్రీథింగ్, థ్రస్ట్ని కానీ వాటన్నిటిని కూడా. సో ఇక్కడ విమాన ప్రమాదం జరగడానికి ఒకటి సాంకేతిక కారణం, రెండు మానవ తప్పిదం, మూడు ఇలాంటివి ఉండొచ్చు. ఇది ఇంతకు మించి ఏముండవు. సాంకేతిక లేదా మానవ తప్పిదం కారణంగా ప్రమాదాలు జరుగుతుంటాయి, లేదంటే ఇలాంటి సైబర్ అటాక్లన్నా జరిగి ఉండాలి. సో సైబర్ అటాక్లు జరగడానికి కారణం ఏంది? యాక్చువల్గా ఇంతకుముందు ఎయిర్ ఇండియా విమానాన్ని 80sలో అనుకుంటా కనిష్క అనేటువంటి దాన్ని కూల్చేశారు అప్పుడు ఉగ్రవాదులు. సో అవి ఉగ్రవాదుల దాడులు వేరు, కానీ ఇక్కడ సైబర్ అటాక్ ఏమైనా జరిగి ఉంటుందా అనే దాని మీద సీరియస్గా ఇప్పుడు ఇంటర్నేషనల్ ఏవియేషన్ ఇన్వెస్టిగేషన్ సంస్థలు అనుమానిస్తున్నాయి. ఈ మాల్వేర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇవి పర్టికులర్ విమానాల్లో ఆపరేట్ చేస్తున్నటువంటి సిస్టమ్స్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత ఆ సిస్టమ్ పనిచేసేటువంటి తీరు మనం ఎనీ డెస్క్ అని అంటాం కదా, ఎనీ డెస్క్లోకి వెళ్ళినప్పుడు మనం ఆ సిస్టమ్ని మనమే ఆపరేట్ చేస్తుంటాం ఇక్కడి నుంచి. అలాగే ఈ మాల్వేర్ని కనుక అక్కడికి జొప్పిస్తే ఇక్కడి నుంచి ఆపరేట్ చేయొచ్చు. సో కాబట్టి వాళ్ళ సిస్టంలోకి వెళ్ళి దీన్ని ఆపరేట్ చేసి ఉంటారా అనేది ఒకటి. రెండు, ఈ ర్యాట్ అనేటువంటి మాల్వేర్ కారణంగా మొత్తాన్ని జామ్ చేస్తారు, డిజిటల్ వ్యవస్థను అన్నింటిని కూడా జామ్ చేస్తారు, నావిగేషన్ కూడా జామ్ చేస్తారు. సో ఒకేసారి నావిగేషన్ జామ్ చేస్తుంది, అలాగే డిజిటల్ వ్యవస్థను కూడా జామ్ చేస్తుంది. రెండోది చేసేది ఫస్ట్ ఏంటి, ఈ మాల్వేర్ ద్వారా మొత్తం వాళ్ళ కంట్రోల్లో తీసుకుంటారు. వాళ్ళ కంట్రోల్లో తీసుకొని నావిగేషన్ని ఎవ్రీథింగ్ నడుపుతూ ఉంటారు. రెండేంటి, ఈ మాల్వేర్ని జొప్పించడం ద్వారా దానికి టోటల్ వ్యవస్థ నావిగేషన్ సిస్టమ్ కానీ లేదంటే డిజిటల్ సిస్టమ్ కానీ కొలాప్స్ చేసేది. సో ఇది ఈ ర్యాట్ అనేటువంటి మాల్వేరు అది చేస్తుంది. ఒకవేళ ఎవరైనా సైబర్ అటాక్కి పాల్పడి ఇలా ఏమైనా చేసి ఉంటారా, పాసిబిలిటీ ఉందా అని అంటే ఒకేసారిగా సిస్టమ్ మొత్తం జామ్ అయిపోయింది కాబట్టి దీని మీద అనుమానిస్తున్నారు. ఈ మాల్వేర్ కారణంగానే మొత్తం నో పవర్ నో థ్రస్ట్ ఇదంతా సెకండ్స్లో జరిగిపోయింది. కేవలం 59 సెకండ్లో మొత్తం జరిగిపోయింది. లాస్ట్ 5 మినిట్స్లో ఇదంతా జరిగింది. అసలు నావిగేషన్ కూడా ఉందా లేదా అనేది, అంటే ఎవరో సైబర్ అటాక్ చేస్తుంటారు అనేది ఒక అనుమానం ఉంది. సో ఇది కనుక ఒకవేళ చేసి ఉంటే అంతర్జాతీయ ఏవియేషన్ రంగానికే ఒక పెద్ద సవాల్. ఎందుకంటే ఈ మాల్వేర్ తోటి, ర్యాట్ అనేటువంటి మాల్వేర్ తోటి విమానాలను హైజాక్ చేయటం ఈజీ, విమానాలని కుప్పకూల్చడం కూడా ఈజీ. కాబట్టి ఒకవేళ ఇదేమైనా జరిగి ఉంటుందా అనే దాని మీద కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే FADC full authority digital కారణంగానే, ఫెయిల్యూర్ కారణంగానే ఎయిర్ ఇండియా విమానం అహ్మదాబాద్లో కూలిపోయిందని చెప్పి ప్రాథమికంగా దర్యాప్తు సంస్థలు ఒక ఒపీనియన్కి వస్తూ ఉన్నాయి. అయితే ర్యామ్ ఎయిర్ టర్బైన్ ఫెయిల్యూర్ కారణంగా అనేది కొన్ని అనుమానాలు. అలా కాకుండా ఈ ర్యాట్ అనేటువంటి మాల్వేర్, అంటే ఈ సాఫ్ట్వేర్, ఈ మాల్వేర్ జొరబడి ఏది డిజిటల్ నావిగేషను, డిజిటల్ సిస్టమ్ని అలాగే నావిగేషన్ సిస్టమ్ మొత్తాన్ని కొలాప్స్ చేయటం అనేది ఈ సాఫ్ట్వేర్ ద్వారా సాధ్యము. కాబట్టి సైబర్ అటాక్ ఏమైనా జరిగిందా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. సో వీటిల్లో ప్రైమరీగా వచ్చింది. సో ఈ ఫుల్ అథారిటీ డిజిటల్ ఫెయిల్యూర్ ఎప్పుడు అవుతుంది అని అంటే ఇంధనం కల్తీ జరిగినప్పుడు వస్తుందని చెప్పి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తేల్చారు. కల్తీ ఇంధనం కారణంగానే ఈ ఫుల్ అథారిటీ డిజిటల్ సిస్టమ్ అనేది ఫెయిల్ అవుతుంది, ఇంధనం కల్తీ ఉంది, అందుకే ఆ ఇంధనం ఇంజన్లోకి వెళ్ళలేదు కాబట్టి అది ఫెయిల్ అయిపోయిందని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఇంధనం వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా డిజిటల్ సిస్టమ్ అన్నీ కూడా ఫెయిల్ అవుతాయి. కానీ కొంతమంది ప్రయాణికులు ఏం చెప్తున్నారంటే అసలు ఏసీఏ పనిచేయట్లేదు, అది టేకాఫ్ కాకముందే అని చెప్తున్నారు. ప్లస్ అది ఆల్రెడీ అది రిపేర్స్ ఉన్నాయి, దాంట్లో మెయింటెనెన్స్ సరిగ్గా లేదనేది అర్థమైపోతుందని చెప్పి కూడా చెబుతున్నారు. అంటే ముందే పవర్లో ప్రాబ్లం ఉండటం, ఇవన్నీ చూస్తే కనుక ఒకవేళ ర్యాట్ అనేటువంటి మాల్వేర్ను ఉపయోగించారా, సైబర్ అటాక్ చేశారా, సైబర్ అటాక్ జరిగినప్పుడే సెకండ్స్లో ఇలాంటివి జరుగుతుంటాయి అనేది కూడా ఉంది. సో మొత్తం మీద ఇప్పటివరకు దర్యాప్తు సంస్థలు చెప్పిన దాన్ని ప్రకారం అయితే కల్తీ ఇంధనం ఒక కారణం, లేదంటే ర్యామ్ ఎయిర్ టర్బైన్ సెకండ్స్లో రెండో ఇంజన్ని ఆన్ చేయలేకపోవటం, మూడోది సైబర్ అటాక్. సో ఇప్పటివరకు అయితే ప్రపంచంలో సైబర్ అటాక్ జరిగి కూలిపోయిన విమానాలు అయితే లేవు. కానీ ఇప్పుడు ఆధునిక టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఒకవేళ అలాంటిది ఏమైనా జరిగి ఉంటుందా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. సో మీకు కూడా ఇలాంటి అనుమానాలు ఉంటే ట్రోల్ చేయొచ్చు. Thank you.